హలో అండి, welcome back to our channel Colours of Life. Thursday కదా, సొసైటీ కంచిలో ఉన్నాను. షార్ట్ కోసం ఎప్పుడు రిలీజ్ అవుతుందని మీరు అందరూ వెయిట్ చేస్తున్నారు కదా, నేను కూడా వెయిట్ చేస్తున్నాను మీతో పాటు. రాహుల్ భయ్యా.
హలో అండి, నమస్తే. ఇప్పుడు షార్ట్ గురించి అయితే మీరు వెయిట్ చేస్తారు. ఈ రోజు అది కాదు, special Kanchi weavers exhibition sale plus Venkatagiri weavers exhibition sale అని పెట్టాను.
ఓకే.
ఈ సేల్లో ఎప్పుడు ఇవ్వలేని ప్రైస్, ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తాను. ఎందుకంటే చాలా మంది అక్క చెల్లెలు 29th April గురించి నాకు విష్ చేశారు, కాల్ చేసి ఇంకా ఒక్కకైతే కమెంట్ రాశారు ఆ స్పెషల్లీ అక్క గురించి. ఎందుకంటే మీరు అన్ని రోజు ఇస్తున్నారు, మీ birthday రోజు ఏమి ఇస్తున్నారు ఆఫర్ అంటే, నా birthday అయితే ఏమంటే కొద్దిగా బయట ఉండే, ఇక్కడ లేకుండే కాబట్టి వీడియో అనేది రిలీజ్ చేయలేదు ఆ రోజు. ఇప్పుడు అందుకే ఈ 5 days అంటే ఫ్రైడే, సాటర్డే, సండే, మండే, ఈ 5 days మీకు ఛాలెంజింగ్ ప్రైస్లో ఒకటైతే కాంజీవరం ఫస్ట్ స్టార్టింగ్ ఐటమ్. సల్మాన్ భాయ్ खोल के बताओ, आओ हरी डॉन पकड़ो, खोला खोलो नवीन भाई, आप भी खोलो, नवीन डॉन है ना, आप खोलो थोड़ा.
చిన్న బార్డర్.
ఏంటంటే మీరు ఒక్కటి చూడొచ్చు, నా దగ్గర చిన్న బార్డర్, పెద్ద బార్డర్, డిజైనరీ బూటీ, పెద్ద బూటీ. బయట ఏం చేస్తున్నారు మీరు? ఎక్కడ ఏ షోరూంలో తీసుకోండి, 8,000, 9,000, 7,000, 10,000 ఒక్కొక్క, అంటే చిన్న బార్డర్ 7,000, పెద్ద బార్డర్ 8,000 అట్లా చేసేస్తారు. కానీ మీ సొసైటీ కంచి సారీస్లో open challenging price only and only 11,000 rupees, 1+1.
11,000కి 1+1.
11,000కి 1+1 open challenging price. మీరు ఒక్కసారి ఇది చూడొచ్చు, డబల్ వార్ప్, సిల్క్ మార్క్ సర్టిఫై ఉంటుంది. ఎందుకంటే సిల్క్ మార్క్ అందరు చాలా మంది చూపిస్తారు, మనం చూపించే కూడా అవసరం లేదు. మన మాటనే మా అక్క చెల్లెలకు గ్యారంటీ.
ఓకే.
రాహుల్ భయ్యా మీరు చెప్పేశారా, మేము వేస్తున్నామా, అట్లుంటుంది మనతో ఇట్లా. ఇప్పుడు 1+1.
11,000కి 1+1.
దీని తర్వాత ఇప్పుడు వెంకటగిరి. వెంకటగిరి గురించి చాలా మంది అడుగుతారు కలెక్షన్ ఉందా లేదా, అందుకే ఈసారి ఓపెన్లో పెట్టాను. निकाला सलमान भाई, क्यों डर रहे हैं? नवीन भाई बोलता डॉन है अपन, क्या वो है ना, काम करेंगे ना। हटो हरी भैया, ये खोल के बताओ हरी भैया. వెంకటగిరి చీరలు చూడొచ్చు మీరు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి. ఈ వీక్ వెంకటగిరిలో స్పెషల్ ధమాకా ఆఫర్ అని చెప్పొచ్చు. Just only 12,500 rupees,
12,500 rupees.
buy one get one free, birthday special offer.
Buy one get one అండి. సో విన్నారు కదా,
Venkatagiri offer miss చేసుకోకండి. పెద్ద బార్డర్, చిన్న బార్డర్ అన్ని ఉన్నాయి. స్టాక్ కూడా చూడొచ్చు, లిమిటెడే కాకుండా ఫుల్ స్టాక్ ఉంది. దీని తర్వాత వెంకటగిరి అడియోబియా
12,500కి buy one get one.
12,500కి 1+1. ఇప్పుడు మీరు చూడొచ్చు, ये निकालो हरी भाई थोड़ा. Pure silk mark certified bridal collection, 36,000 rupees నుంచి 45,000 వరకు వర్త్ అయిన సారీస్.
ఇదే కనుక మీరు షోరూమ్స్లలో వెళ్ళండి, మీకు బయట మార్కెట్లో తెలుస్తుంది. ఈ రేట్ చెప్పే బిఫోర్ ప్లీజ్ రిక్వెస్ట్లీ ఒకటి చెప్తున్నాను, నా బ్రాంచ్ వచ్చి Secunderabad society Kanchi only one branch. చాలా మంది కాల్ చేసి భయ్యా మీకు రామ్నగర్లో ఉందా, భయ్యా మీకు సరూర్నగర్లో ఉందా, భయ్యా మీకు అమీర్పేటలో ఉందా, భయ్యా మీకు దిల్సుఖ్ నగర్లో, ఎక్కడ లేదు. ఓన్లీ ఒకటే ఒక్క బ్రాంచ్ సొసైటీ కంచి, छोटा सा బ్రాంచ్ है आपका, छोटा हमारे लिए लेकिन हमारी बहनों के लिए बहुत बड़ा है, అవునా కాదా?
బడా.
అది మన బ్రాంచ్ ఒకటే. ఈ సారీస్ వచ్చేసి 36,000 to 40,000 ఉంది, కానీ మనం ఒక ఫిక్స్డ్ ఎంఆర్పి 36,000 పెట్టాను. మీరు షోరూమ్స్కి వెళ్తే ఫ్లాట్ 50% ఇస్తారేమో 36,000లో, అది కూడా నేనే చెప్తున్నా. ఎంత ఫ్లాట్ 15%, ఫ్లాట్ 50% ఇచ్చినా కూడా ఎంత అవుతుంది? 18,000 అవుతుంది, అవునా కదా? కానీ ఈ వీక్ మీ అందరి గురించి నేను స్పెషల్ ఆఫర్ ఏం తెచ్చారంటే 36,000కి ఎనీ 4 పీసెస్ నికాల్ బేటా.
4 పీసెస్ వస్తాయి.
అరే భాయ్ షాక్ నక్కో జాओ.
36,000కి ఎనీ 4 పీసెస్ వస్తాయండి.
ఈ మార్కెట్లో ఎవరైనా ఇచ్చారంటే ఫ్రీ నా తరఫు నుంచి, pure silk mark certified guarantee. ఇంకోటి చెప్పేసిన, డబల్ వార్ వీవింగ్ లో హ్యాండ్లూమ్ ప్రోడక్ట్, పవర్ లూమ్ ఏం కాదు. ఇవన్నీ ఇగోండి, ఒక మాట చెప్తాను. ఈ కోలా సల్మాన్ భాయ్ ఎక్ బార్ పకడో. ఇవన్నీ మీరు బయట చూస్తే మీకు కూడా ఐడియా వచ్చేస్తుంది. నవీన్ డౌన్ వాళ్ళు ఎంగేదియో 36,000కి any 4 pieces open challenging price. हटो लेंगे दियो, बड़े साइज दियो, छोटे साइज दियो, चार चार पीस दियो। ये क्या रेट दिए थे सलमान भैया लास्ट वीक आप?
1500 rupees,
नहीं, मैंने ऑफर क्या था आपका सिंगल?
1100 rupees,
मैंने 5500 में ఎన్ని
5 pieces. 5.
5 పీసెస్
తెలుగులో జర చెప్పు నాకు.
5500కి ఐదు చీర, ఐదు.
5 లెంగలు 5,500. ఇందులో ఒక్కటి చెప్పేస్తున్నా, birthday ఆఫర్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఫ్లాట్ 50 అంటే 5500కి ఫ్లాట్ 50% డిస్కౌంట్. షాక్ అట్లా అయిపోవాలి.
2750యా?
2007.
2750 any 5 pieces open challenging price. थोड़ा निकालो नवीन भाई, देखो ना कैसा कंफ्यूज हो जाना कस्टमर भी आप भी। राहुल भैया आए बात बस ऑफर नहीं मिला तो नहीं होता। birthday बोले तो ఆఫర్ ఇగోండి సెలబ్రేషన్స్ అంటే నాకు ఎట్లా హ్యాపీ ఉంటుంది, మా అక్క చెల్లెలు హ్యాపీ ఉంటే నేను హ్యాపీ ఉన్నట్టు. మీరు చూసుకోవచ్చు, పెద్ద సైజ్, చిన్న సైజ్, బార్న్ బేబీ సైజ్ ఏదైనా తీసుకోండి. అది కూడా ఒక్క నిమిషం, దీంట్లో చూడొచ్చు మీరు 3900 ఎంఆర్పి ఉంది, 4000 ఎంఆర్పి ఉంది, ప్యూర్ సిల్క్ మార్క్ మిక్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో.
అన్నీ సేమ్.
All mix, only open challenging price ఈ వీక్ గురించి 5500 rupees, flat 50% discount, 2750 rupees only.
Okay.
Only and only వస్తుంది. ఎవరు ఇయ్యలేని మార్కెట్లో ప్రైస్ అది. మీరు చూడొచ్చు, ఏక్ బార్ స్టాక్ కూడా ఇవ్వండి. ఇప్పుడు దాకా మీకు వేసినారు, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇంకోటి 2 పార్సల్స్ ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ ఇది సాటర్డే కంప్లీట్, ఫ్రైడే కంప్లీట్ కాగానే అది ఓపెన్ చేసి చూపిస్తా. కొద్దిగా తొందర తొందర వస్తే అవే కలర్స్ దొరికితే ఆన్లైన్లో నాకు ఇబ్బంది ఏం పెడుతున్నా అంటే భయ్యా అదే పీస్ ఉందా, ఈ పీస్ ఉందా అని పెడతారు. ఇంకోటి ఇప్పుడు స్పెషల్ ఐటమ్ నికాలా సల్మాన్ భయ్యా, ఖోలో హరి భయ్యా, రెడ్ మే ఖోలో, bridal red, bridal pink.
Okay.
మా సల్మాన్ భాయ్ దొల్లాడుతున్నాం. సాడీ ఖోలో.
Red.
Bridal red sari special with green blouse కూడా వస్తుంది దాంట్లో.
Okay.
Without green blouse కావాలంటే ఇగోండి, Self blouse, contrast blouse.
Self contrast రెండు.
Bus ఎక్కి పీస్ హటాదో సల్మాన్ బాబు. ఇది సారీస్ బయట ఓపెన్ ఛాలెంజింగ్ గా చెప్పేసిన 19,000, 20,000 ఉంటుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 18,000 వరకు ఇస్తారు. మీ society Kanchi sarees open challenging price only and only for 5 days. Open challenging price 15,000 only, 1+1.
15,000కి 1+1.
Open challenging price. ఈ ప్రైస్ ఎక్కడైనా దొరికిందంటే సొసైటీ కంచి సారీ హౌస్ తరఫు నుంచి free, free, free. Last product మీకు చూపిస్తున్నాను. హటోబియా ఏలో ఖోలో. ఇప్పుడు ఈ సారీని నేను ఒక్కటి వీడియోలో మొన్న ఇదే డిజైన్, నేను పర్టికులర్ డిజైన్ కూడా దొల్లాడినాను. రుక్జా అరీబియా. ఈ డిజైన్ చూశాను. ఈ డిజైన్ది బయట చూసినట్టయితే 3100 రూపీస్ వేశారు. కానీ మీ society Kanchi saree house open challenging price 3100 rupees only, 1+1. Open challenging price. ఈ ఆఫర్ని మీరు మిస్ చేసుకోకండి, ఎందుకంటే బర్త్డే స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి ఫాస్ట్ రండి, తీసుకొని వెళ్ళిపోండి. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, కమెంట్ మీ ఫ్రెండ్ గ్రూప్కి కానీ, ఇంకోటి రిక్వెస్ట్, కిట్టి గ్రూప్లో కంపల్సరీ వేయండి, ఎందుకంటే ఇంకా ఎక్కువ డిస్కౌంట్ ఇస్తుంది. Thank you for watching our video.